శుక్రవారం, శనివారం ఏ పనులు చేస్తే అదృష్టం, ఏమి చేస్తే దురదృష్టం? లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే ఇంట్లో శుక్రవారం రోజు, శనివారం రోజు ఆడవారు కొన్ని పనులు చేయకుండా ఉంటేనే మంచిదని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. ఒకవేళ మీరు వినకుండా ఈ పనులు చేస్తే కనుక ఆ శని భగవానుడు పట్టి పీడిస్తాడు. కాబట్టి ఈ రెండు రోజుల్లో తప్పక చేయాల్సిన పనులు ఏంటి, ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు ఏంటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుక్రవారం స్త్రీలు మెడలో నుండి తాళి తీయకూడదు. అలా తీస్తే తమ భర్తకి మంచిది కాదు. అలాగే ఈ రోజున స్త్రీలు కంటతడి పెట్టుకోకూడదు. శుక్రవారం గుమ్మం ముందు అశుభ్రంగా ఉంచరాదు. ఇంటి ముందు ముగ్గు వేస్తే లక్ష్మీదేవి వెంటనే ఇంట్లోకి ప్రవేశిస్తుంది. శుక్రవారం నలుపు రంగు బట్టలు వేసుకోరాదు. శుక్రవారం స్త్రీలు ప్లాస్టిక్ గాజులు వేసుకోరాదు. అలాగే మాంసాహారం తినరాదు. ఎవరింట్లో అయితే శుక్రవారం మాంసాహారం ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి అస్సలు ఉండదు. పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఈ వస్తువులను మాత్రం శుక్రవారం ఎవ్వరికీ ఇవ్వకూడదు. శుక్రవారం నాడు ఎవరి నుంచి రుణం తీసుకోకూడదు, ఇవ్వకూడదు కూడా. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై చెడు ప్రభావం ఉంటుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎవరికి బహుమతిగా ఇవ్వకూడదు. ఇలా చేయడం మంచిది కాదు. శుక్రవారం నాడు పాత బట్టలు ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలాగే మహిళలు ఇంట్లోనే బూజు దులపరాదు. శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. తెల్లవారుజామునే నిద్రలేవాలి. కొంతమంది విరిగిన దేవుని విగ్రహాలను నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్తదాన్ని ఉంచుతారు. అయితే పాత విగ్రహాన్ని మర్చిపోయి కూడా శుక్రవారం నాడు నిమజ్జనం చేయకూడదు. మీకు కావాలంటే నూతన విగ్రహాన్ని తెచ్చిపెట్టుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. శుక్రవారం రోజున ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. విడిచిన బట్టలను మళ్ళీ మళ్ళీ ధరించడం దరిద్రానికి కారణం అవుతుంది. అదేవిధంగా చిరిగిన బట్టలు ధరించడం కూడా దరిద్ర దేవతను ఆహ్వానించినట్టు అవుతుంది. శుక్రవారం ఎవరైనా పువ్వులు గాని గాజులు కానీ ఇచ్చినా కాదనకూడదు, తీసుకోవాలి. శుక్రవారం నాడు స్త్రీలు చేతికి ఉన్న గాజులు తీయకూడదు. ఇప్పుడు మనం శుక్రవారం ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందో చూద్దాం.
శుక్రవారం నాడు ఇంటి గడపకు పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మి పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శుక్రవారం రోజు లక్ష్మీ గణపతి ఆలయాన్ని దర్శించుకొని గరికమాల సమర్పిస్తే కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవిని నియమనిష్టలతో పూజిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. శుక్రవారం నాడు స్త్రీలు తప్పకుండా తులసి చెట్టుకు పూజ చేయాలి. ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని ప్రార్థించాలి. శుక్రవారం లక్ష్మీదేవి స్తోత్రం పఠించడం వల్ల ఇంటికి సంపద, వైభవం, శ్రేయస్సు వస్తుంది. అలాగే 5 పత్తి ఒత్తులతో ఆవు నేతితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఎరుపు రంగు దుస్తులు ధరించి మహాలక్ష్మి ఆలయానికి వెళ్ళండి. శుక్రవారం పూజ సమయంలో లక్ష్మీదేవికి ఎర్రటి పూలు సమర్పించి పూజించిన తర్వాత ఆ పూలను మీ అల్మరాలో ఉంచండి. లక్ష్మీ అనుగ్రహం పొందాలంటే ఇదే సులువైన మార్గం. లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే ఇంట్లో శనివారం రోజు ఆడవారు ఈ పనులు చేయకుండా ఉంటే మంచిదని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. శనిగ్రహం ఉంటే జీవితంలో దేనికి లోటు ఉండదని, ఆయన చెడు చేసేవారికి చెడుగా, మంచి చేసేవారికి మంచిగా తన అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడని చెబుతారు. శనివారం స్త్రీలు చేయకూడని పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం ఉప్పు నూనె కొంటే అష్ట కష్టాలు పడతారని నిపుణులు చెబుతున్నారు. శనివారం నాడు నూనె కొనుగోలు చేస్తే అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. శనివారం రోజున చీపురుని ఈశాన్యంలో ఉంచకూడదు. అలాగే శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది వంటి వస్తువులను కూడా కొనకూడదని చెబుతున్నారు. అయితే కొంతమంది ఇళ్లలో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం ఇంట్లో సాయంత్రం సమయంలో ఆవు నేతితో దీపాన్ని పెట్టడం వల్ల ఎంతో శ్రేయస్కరం. శనివారం నాడు మీ పాత బట్టలను ఎవరికి దానంగా ఇవ్వకండి. శనివారం గుమ్మడికాయ అస్సలు కొనకూడదు. ముఖ్యంగా స్త్రీలు శనివారం నాడు గాజులు, కమ్మలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. శనివారాల్లో నల్ల బట్టలు ధరించడం వల్ల మీ కెరియర్కు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. కత్తెర, కత్తులు వంటి ఇనుప వస్తువులను కూడా శనివారం కొనుగోలు చేయరాదని పెద్దలు చెబుతుంటారు. అలాగే శనివారం నాడు చెప్పులు, బూట్లు కొనకూడదు. అలాగే ఈ రోజు ఈ పనులు చేస్తే పురోగతి నశిస్తుంది. శనివారం రోజున కొత్త కారు లేదా స్కూటర్ వంటి వాటిని కొనకూడదట. ఎందుకంటే ఇవి లోహాలతో తయారవుతాయి. అలాగే శనివారం రోజున ఇలాంటి లోహాలను కొనడం మంచిది కాదు. ఇప్పుడు మనం శనివారం ఏ పనులు చేస్తే మన ఇంట్లో ఉన్న దరిద్రం పోయి అదృష్టం కలిసి వస్తుందో చూద్దాం. వాస్తుశాస్త్రం ప్రకారం శనివారం శనిని పూజించడం వల్ల సిరి సంపదలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శనివారాల్లో మర్రి చెట్టు కింద దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. శనివారం శనీశ్వరునికి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే శుభ ఫలితాలను పొందవచ్చు. శనివారం రోజున రావి చెట్టు మొదట్లో పాలతో కలిపిన చక్కెరను పోసి దీపం వెలిగించడం ద్వారా అప్పుల బాధలు తీరుతాయి. శనివారం నల్ల కుక్కకి, నల్ల ఆవుకి ఆహారం పెట్టడం ద్వారా శనిదేవుడు సంతోషిస్తాడు. శని దోషం పోవాలంటే శనివారం రోజు 4 నల్ల ఉసిరికాయలను తీసుకొని కాకి తినిపించాలి. ఇలా వరుసగా 7 శనివారాలు చేయడం వల్ల మీ దోషం తొలగిపోవడంతో పాటు శనిదేవుడి కటాక్షం లభిస్తుంది. హనుమాన్ చాలీసా మరియు శని చాలీసా పఠించడం మంచిది. డబ్బు సమస్యలు పోవాలంటే శనివారం సాయంత్రం ఒక నల్లగుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల చెంత ఉంచాలి. శనిదేవుని ముందు ఆవనూనె దీపం వెలిగించి ప్రవహించే నదిలో బియ్యాన్ని పోయండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీకు డబ్బు సంబంధిత సమస్యలు అన్ని బాధలు తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.